హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం మూడో తరగతి సైన్స్లో ఐదవ పాఠమైనటువంటి నీరు ప్రకృతి వరం అనే పాఠంకి సంబంధించినటువంటి బిట్స్ డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ యొక్క ఆన్సర్స్ కీ అనేది ఈ వీడియో చివరిలో ఇవ్వడం జరిగింది, చూడండి. మరి ఫస్ట్ బిట్ చూడండి, నీరు మన రోజువారీ జీవితంలో అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. నీటి యొక్క ఇతర అవసరాలు ఏమిటి? ఏ మంటలు నార్పుటకు, బి చేపల పెంపకమునకు, సి నిర్మాణ రంగంలో, డి పైన పేర్కొన్నవన్నీ. నెక్స్ట్ రెండో బిట్టు, సాధారణంగా క్రింది నీటి వనరుల్లో వేసవి కాలంలో ఎండిపోతాయి. అంటే ఏ నీటి వనరుల్లో వేసవి కాలంలో నీరు ఎండిపోతాయని దాని అర్థం. ఏ బావు బావులు, బి కొలనులు, సి ఏ మరియు బి, డి సముద్రాలు. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో సహజ నీటి వనరు కానిది? ఏ సముద్రం, బి నది, సి సరస్సు, డి చేతిపంపు. నెక్స్ట్ నాలుగో బిట్, క్రింది వానిలో మానవ నిర్మిత నీటి వనరు కానిది ఏది? ఏ కాలువ, చూసుకోండి, ఏ కాలువ, బి సరస్సు, సి ఆనకట్ట, డి చేతి పంపు. మరి నెక్స్ట్ ఐదో బిట్టు, జస్ట్ చూడండి. ఈ బిట్టు చెప్పుకునే ముందు ఒక్కసారి అసలు మన దీక్షా పబ్లికేషన్స్లో బుక్స్లో మనకి A P D S C new text books ప్రకారం, కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి బుక్స్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్. ఈ బుక్స్ కానీ మీరు చదివితే డిఎస్సిలో మీరు అసలు కొత్త టెక్స్ట్ బుక్స్లో టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి మ్యాటర్ను అసలు మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. కొత్త టెక్స్ట్ బుక్స్ను టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మీరు ఈ బుక్స్ చదివితే సరిపోతుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ ఈ కవర్ చేయడం జరిగింది. ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా కూడా మన బుక్స్ కవర్ చేయడం జరిగింది. మీకు శాంపుల్ పేజెస్ కావాలంటే కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. మీకు శాంపుల్ పేజెస్ కోసం double nine six three five nine seven six four five అనే నెంబర్కి నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత సుమారు ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు డైరెక్ట్గా కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం ప్రతి సబ్జెక్ట్లో. మరి అవి మీకు నచ్చితే నచ్చితేనే కొనుక్కోవచ్చు. అదేవిధంగా మన Deeksha publications యొక్క గొప్పతనం గురించి ఈ వీడియో చివరిలో చెప్పడం జరిగింది. మరియు ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో చివరిలో చూడండి. రైట్, మరి ఇప్పుడు నెక్స్ట్ బిట్, సముద్రాలు, నదులు, సరస్సులు, కొలనులు. ఏ మానవ నిర్మిత నీటి వనరుల, చూసుకోండి. బి కృత్రిమ నీటి వనరుల, సి సహజ సిద్ధ నీటి వనరుల, డి ఏ మరియు B. Next next bit, water బాటిల్ను శుభ్రం చేయడానికి ఉపయోగించేవి? ఏ ఉప్పు, B bottle brush, C tooth brush, D A మరియు బి. చూసుకోండి ఈ బిట్. చిన్న చిన్న అతిగా ఆలోచించే వాళ్ళు ఏదో ఒకటే పెడతారు, ఏ అయినా పెట్టచ్చు, బి అయినా పెట్టచ్చు, అది అతిగా ఆలోచించే వాళ్ళు తప్పు పెడతారు అన్నమాట ఈ బిట్టు. చూసుకోండి. నెక్స్ట్, నీటికి ప్రధాన వనరు? ఏ సముద్రం, బి నది, సి వర్షం, డి కాలువ. నెక్స్ట్, ప్రపంచ నీటి దినోత్సవం? ఏ మార్చి ఇరవై రెండు, బి ఏప్రిల్ ఇరవై నాలుగు, సి మార్చి ఇరవై, డి ఫిబ్రవరి ఇరవై రెండు. మనం చాలినంత నీరు త్రాగడం వల్ల ఏ శక్తి పోతుంది, బి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, సి వేగ వేగంగా పెరుగుతాము, డి బలహీనత ఏర్పడుతుంది. నెక్స్ట్ బిట్, అపరిశుభ్రంగా అపరిశుభ్రంగా ఉన్న వాటర్ బాటిల్ నందు ఇవి పెరుగుతాయి. ఏ నీటి మొక్కలు, బి చిన్న జంతువులు, సి వ్యాధికారక క్రిములు, డి రాళ్ళు. నెక్స్ట్ నెక్స్ట్ బిట్, భూమిలో డాష్ భాగం నీటితో నిండి ఉంది. మూడు వంతుల, రెండు వంతుల, నాలుగు వంతుల, ఏది కాదా? వాటర్ బెల్ రోజులో డాష్ సార్లు మ్రోగును. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది, చూసుకోండి. నీటి కాలుష్య కారకాలు డాష్. ఏ ప్రకృతి, బి మానవ కార్యకలాపాలు, సి చెట్లు, డి ఏది కాదు. క్రింది వాటిలో నీటిని శుభ్రపరిచే పద్ధతులు? మరిగించడమా, వడపోత, క్లోరినేషనా, పైవన్నీనా? డాష్ నీరు మాత్రమే త్రాగాలి. శుభ్రమైన, కలుషిత, డిస్టిల్టా? చూసుకోండి. శుభ్రమైన, డిస్టిల్డ్ డిస్టిల్ చూసుకోండి. ఈ రెండింటికి అతిగా ఆలోచించే వాళ్ళు తప్పు పెడతారు బిట్టు. నెక్స్ట్ డి ఏది కాదు. నెక్స్ట్ బిట్, డాష్ మంచినీటి వనరులు. ఏ నదులు, బి కొలనులు, సి భూగర్భ నీరు, డి అన్ని. నీటిని శుభ్రపరిచే సాధారణ పద్ధతి? ఏ వడపోత, బి మరిగించుట, సి నిలువ, డి ఏది కాదు. దీనికి సంబంధించిన కీ చూడండి. ఈ పాఠానికి సంబంధించి మూడవ తరగతి సైన్స్లో ఐదో పాఠం అయిన నీరు ప్రకృతి వరం అనే పాఠానికి సంబంధించినటువంటి కీ ఇది, చూసుకోండి. ఈ కీ చూసుకోండి. మరి అదేవిధంగా మీకు ముందు చెప్పినట్లుగా దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఏపీడిఎస్సిలో న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి బుక్స్ వివరాలు కావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి ఆ బుక్స్. ఏం చేయాలనేది ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉంది, అది చూసి ఫాలో అవ్వండి. మరి ఏపీడిఎస్సిలో న్యూ టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో తయారు చేసిన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ మీరు చదివితే టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లైన్ టు లైన్తో పాటుగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో పాటుగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మనం ప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అసలు టెక్స్ట్ బుక్ వైపు కన్నెత్తి కూడా చూడాల్సిన అవసరం లేదు మన బుక్స్ కానీ చదివితే, మన దీక్ష బుక్స్. మరి ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కృత్యాలకు జవాబులతో సహా తయారు చేసినటువంటి పుస్తకాలు రాష్ట్రంలో ఏ పబ్లికేషన్స్లో ఉన్నా కూడా ఈ నెంబర్కి చూసుకోండి, double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీరు కాల్ చేయండి. మీకు తగిన నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా Deeksha publication books లాగా లైన్ టు లైన్తో కవర్ అయిన పుస్తకాలు స్టేట్లో ఎక్కడా మీకు కనబడకపోతే, ఏ పబ్లికేషన్లో కానీ ఏ జిల్లాలో కానీ మీకు కనబడకపోతే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు. జస్ట్ జస్ట్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన పని లేదు మన బుక్స్ కానీ చదివితే. రైట్. మరి అదేవిధంగా ఇంకోటి ముఖ్య గమనిక, మరి మీకు ఉద్యోగం రావాలంటే పూర్తిగా టెక్స్ట్ బుక్ చదవాలి అనే విషయాన్ని మీరు జీర్ణించుకోవాలి. ఎందుకంటే కొన్ని సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ మీరు చదివారనుకోండి, మార్కెట్లో సగం సగం లైట్ లైట్గా టెక్స్ట్ బుక్లో లైట్ లైట్గా టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు, ఇంపార్టెంట్ పాయింట్లు టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ పాయింట్లు ఏందిరా స్వామి, డిఎస్సిలో ఇంపార్టెంట్ పాయింట్లు ఏంటి, అన్ఇంపార్టెంట్ ఏంటి, అంతా ఇంపార్టెంటే. ప్రతి పదము నీ జీవితాన్ని నీ నీ తలరాతను రాస్తుంది. ప్రతి పదము కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పదము నీ తలరాతను రాస్తుంది. కాబట్టి ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ అనేవి ఏవి ఏ సబ్జెక్ట్లో కూడా డిఎస్సిలో ఉండదు. కాకపోతే మనం చెప్పుకోవడానికి చెప్పుకుంటాం తప్ప, కానీ ప్రతి పదము ప్రతి లైను చదవాలి. రైట్. మరి ఇక్కడ అటువంటి పుస్తకాలు అంటే సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ మీరు చదివారనుకోండి, మీ జీవితం నాశనం అయిపోయి సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే సగం సగం ఉద్యోగమే వస్తుంది. అసలు సగం సగం ఉద్యోగం ఉంటుందా? సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు. కాబట్టి మరి పూర్తిగా ఉద్యోగం రావాలంటే నువ్వు టెక్స్ట్ బుక్ కూడా పూర్తిగా చదవాలి. లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి మన పుస్తకాలు నువ్వు చదవాలి. మరి నువ్వు టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలి అంటే ఏ పాయింట్ ప్రతి క్లాస్లో కూడా ఏ పాయింట్ ఏ ఏ టెక్స్ట్ బుక్లో ఎక్కడుందో వెతుక్కోవడానికి, అంటే జస్ట్ నువ్వు చదవడానికి కాదు, వెతుక్కొని అండర్లైన్ చేసుకోవడానికి నీకు ఆరు నెలలు టైం వేస్ట్. ఆరు నెలలు టైం పడుతుంది. ఓన్లీ ఏ బిట్టు ఇక్కడ ఏ పాయింట్ ఎక్కడ ఉంది అనేది వెతుక్కోవడానికి, అండర్లైన్ చేసుకోవడానికి ఆరు నెలలు టైం పడుతుంది. మరి ఆరు నెలలు నీకు టైం వేస్టే కదా. టెక్స్ట్ బుక్లో వెతుక్కోవడానికే నీకు ఆరు నెలలు టైం పడుతుందంటే నీకు టైం వేస్టే. ఇప్పుడు ఆ ఆరు నెలల టైం కూడా నీ టైంను కూడా మేము సేవ్ చేసాం. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఏ పాయింట్లో ఏది ఏముంది, ఈ పాయింట్లో బిట్ ఉంటుంది కాబట్టి ఈ పాయింట్ను మనం కవర్ చేయాలి అనే రకంగా మొత్తం మేమే కష్టపడి తయారు చేసినటువంటి పుస్తకాలు మీరు చదువుకుంటే మీరు టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేయాల్సిన పని లేదు, టెక్స్ట్ బుక్లు వైపు కన్నెత్తి కూడా చూడాల్సిన అవసరం లేదు మన దీక్ష బుక్స్ కానీ చదువుకుంటే. Right. Thank you, thank you for all. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి. వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఈ బుక్స్ మీ ఇంటికి ఎలా రావాలనేది ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉంది, క్లియర్గా చూడండి. మరి కొన్ని శాంపుల్ పేజెస్ కోసం ఈ నెంబర్కి వాట్సాప్లో ఫస్ట్ ఈ నెంబర్ సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత సుమారు ఒక గంట పోయాక ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే, అంటే వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. గంట తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడిన తర్వాత హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా మీకు పంపిస్తాం. మీకు నచ్చితేనే ఆ శాంపుల్ పేజెస్ చూడండి. మీకు నచ్చితేనే నూట ఇరవై నాలుగు శాంపుల్ పేజెస్ మీకు పంపిస్తాం, ఒకటి కాదు రెండు కాదు. మరి అది మీకు నచ్చితేనే మీరు మన బుక్స్ కొనుక్కోవచ్చు. Right. Thank you, thank you for all, all the best.